పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి.నారాయణ రాజమండ్రి నగరపాలక సంస్థ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులతో సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, బత్తుల బలరామకృష్ణ, ముప్పిడి వెంకటేశ్వరరావు, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల ఏడులో మహాగోదావరి పుష్కర పనులు ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఏడులో మహాగోదావరి పుష్కర పనులు, నగరాభివృద్ధి పనులపై ప్రత్యేక దృష్టి సారించాలి అని అధికారులను ఆదేశించారు. ఆర్ఎంసీ పరిధిలో చేపట్టనున్న ప్రతిపాదించిన పుష్కర పనులపై ట్రాఫిక్ మళ్లింపు, రవాణా, ఘాట్ల అభివృద్ధి తదితర అంశాలపై రూపొందించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్పై సమగ్రంగా చర్చ జరిగిందన్నారు.
కానివ్వండి, మౌలిక వసతుల కల్పనలో కానివ్వండి, ట్రాఫిక్ మేనేజ్మెంట్లో కానివ్వండి, అనేక అంశాలు ఈరోజు ఆయనతో చర్చించడం జరిగింది. గతంలో ఇక్కడ జరిగినటువంటి పుష్కరాలు చూసుకుని, అదేవిధంగా మొన్న మొన్నే మహాకుంభలో జరిగినటువంటి ఆ ఏర్పాట్లు కానివ్వండి, వాటి నుంచి నేర్చుకుని మనం ఏ విధంగా దాదాపు ఎనిమిది కోట్ల మంది వచ్చినా కూడా మనం ఏ విధంగా సం
కూడా గోదావరిని ఆనుకుని ఇవాళ కొవ్వూరు నియోజకవర్గం ఉంది. గతంలో ఉన్నటువంటి ఘాట్ల కంటే కూడా ఇప్పుడు పెంచవలసిన అవసరం ఉంది. దాంతోపాటు ఏదైతే మనం రెండు వేల పదిహేనులో పుష్కరాలప్పుడు అక్కడ డెవలప్ చేసినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, ఇది చేసిన పరిస్థితి కొవ్వూరు నియోజకవర్గాన్ని కానీ, ముఖ్యంగా కొవ్వూరు పట్టణానికి కానీ ఎక్కడ కూడా ఏమి చేసిన పరిస్థితి లేదు. రోడ్లన్నీ కూడా ఇలా పట్టణంలో ఉన్నటువంటి రోడ్లు కానీ, ఎలక్ట్రికల్కి సంబంధించి కానీ, అక్కడ ఉన్నటువంటి ఇతర టెంపుల్స్ కానీ, ఇవాళ గోదావరిని ఆనుకున్నటువంటి అనేక టెంపుల్స్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడికి భక్తులు బయట నుంచి కూడా రోజువారీ కూడా వందలాది మంది వచ్చి భక్తులు వెళ్తున్నటువంటి పరిస్థితి కొవ్వూరు పట్టణానికి కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి.
డెవలప్ చేయాలి అనే దాని మీద వారు మీటింగ్ కండక్ట్ చేశారు. ముఖ్యంగా దాంతోపాటు రాజమండ్రి సిటీతో పాటు రాజమండ్రి రూరల్లో ప్రత్యేకంగా మా రాజానగరం గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఆ రాజానగరం నియోజకవర్గంలో పద్నాలుగు కిలోమీటర్లు గోదావరి పరివాహక ప్రాంతం ఉంది. దాంట్లో.
ముందుకెళ్ళాలి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా నివేదిక ఇవ్వాలి, శాఖల వారీగా వారి యొక్క అవసరాలు ఏంటి, గతంలో పుష్కరాలు జరిపిన విధానాలు బట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాలు, జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు అన్నింటి మీద కూడా సమీక్షించడం. మరి శాసనసభ్యులుగా నేను కానీ, రాజానగరం శాసనసభ్యులు కానీ, రుడా చైర్మన్ గారు కానీ మా పరిధుల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, పుష్కరాలకి చేయవలసిన కార్యక్రమాలు, రుడా పరంగా మా నియోజకవర్గానికి కావాల్సిన అవసరాలన్నీ కూడా గౌరవ మంత్రి గారి యొక్క దృష్టిలో ఉంచడం. గత ఐదు సంవత్సరాలు ఒక పొంతన లేని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇప్పుడు
ఇది కాకుండా అమృత్ తీసుకుంటే అమృత్ టూ పాయింట్లో ఈరోజు ఇక్కడికి రెండు వందల తొంభై కోట్లు శాంక్షన్ అయ్యింది అమృత్ టూ పాయింట్ జీరోలో. వాటర్ సప్లై కావచ్చు, వాటర్ సప్లైకి నైంటీ ఫైవ్ క్రోర్స్, సివరేజ్ స్టెప్టేజ్కి తొంభై రెండు కోట్లు, మళ్ళీ ఏపీ టిడ్కో హౌసెస్లో వాటర్ సప్లై చేయడానికి ఫైవ్ పాయింట్ వన్ క్రోరు, టిడ్కోలో సివరేజ్ స్టెప్టేజ్కి seventeen point four five crore, తర్వాత వాటర్ బాడీ రిజర్వేషన్కి nine point nineteen point eight seven crores. అదేవిధంగా స్వచ్ఛ భారత్లో కూడా ఈ టూ పాయింట్ జీరోలో ఈ లెగసీ కానీ వీటన్నిటికి కూడా శాంక్షన్ చేస్తుంది. వీటన్నిటి మీద ఈరోజు డిస్కస్ చేశాం. అయితే ఈ యొక్క అమృత్ టూ పాయింట్ జీరో ఈ నెలాఖరు లోపల టెండర్లు వస్తాయి. టెండర్లు రాగానే ఆ వర్క్ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాల్లో పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా దాని మీద ఫోకస్ చేసాము. ఆ విధంగా డిపార్ట్మెంట్ ఈరోజు వర్క్ చేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు వాళ్ళు యాక్చువల్గా ఈరోజు రాజమండ్రి సిటీ కానీ కార్పొరేషన్ మొత్తంలో ఈరోజు నాలుగు వందల యాభై ఆరు కోట్లకి రోడ్లు అవసరం అవుతాయి. రోడ్స్, డ్రైన్స్ తీసుకుంటే నాలుగు వందల యాభై ఆరు కోట్లు అయితే మొత్తం పూర్తవుతాయి. పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి ఈ నాలుగు వందల యాభై ఆరు కోట్లతో ఈ వర్క్స్ కంప్లీట్ అయ్యేటట్టుగా చూడమని యాక్చువల్గా శాసనసభ్యులు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి అధికారులకు కూడా ఆదేశించాను. దీన్ని ముఖ్యమంత్రి గారు ముందు పెట్టి ముఖ్యమంత్రి గారి యొక్క అనుమతితో యాక్చువల్గా దీన్ని ముందుకు పోవటం జరుగుతుంది. మెయిన్గా ఏదైనా పుష్కరాలు వస్తున్నా, ఏదైనా కార్యక్రమాలు జరుగుతున్నా పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి. రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటర్ ఫెసిలిటీ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఫోకస్ చేసేటట్టుగా ఒక కమిటీ వేశారు మంత్రులతో.